పకడో
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఇంకొక రెండు రోజులు అయితే ఈ సంవత్సరమే చేంజ్ అయిపోతుంది. దగ్గర దగ్గర ఈ సంవత్సరం మొత్తంలో నేను ఒక వంద నుంచి నూట యాభై వెహికల్స్ కస్టమర్లకు తీసుకొచ్చి ఇచ్చిన. ఇదంతా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ దయ. చాలామంది మనల్ని నమ్మి ఆన్లైన్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుర్రు. మంచి మంచి వెహికల్ తీసుకొచ్చి ఇస్తున్నాం. కొంచెం ఏమన్నా ఎన్ఓసీల కాడ కొద్దిగా వెనక ముందు అయితే తప్ప ఒక్క బండి కూడా మనం తీసుకొచ్చి ఇచ్చింది బేకార్ బండ్లు ఇయ్యలే. అన్ని నైంటీ నైన్ పర్సెంట్ జెన్యున్ బండ్లే తీసుకొచ్చి ఇచ్చినాం. ఈ రోజు కూడా ఒకటి హైదరాబాద్ వాళ్ళకు ఆడి ఏ ఫోర్ తీసుకున్న కస్టమర్ ఫస్ట్ ఒక యాభై వేలు నాకు కొట్టిండు. నేను వాళ్ళతోటి వీడియో కాల్లో బండి చూపెట్టినా ఆయనకు ఓకే అయిన తర్వాత యాభై వేలు కొడితే టోకెన్ అమౌంట్ ఇచ్చిన. ఆయన కొన్ని క్యాష్ తీసుకొని ఫ్లైట్కి వచ్చి మిగతా అమౌంట్ బ్యాలెన్స్ ఆర్టీజీఎస్ చేసి ఆయన మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. నేను ఆ బండి తీసుకొని రేపు రిటర్న్ అవుతా, ఎల్లుండి జగిత్యాలలో ఉంటాయి. ఈ బండి విషయానికి వస్తే Maruti Swift Dzire L D I plus diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. కానీ కస్టమర్ దీనికి వెనకాల కూడా పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. ఒరిజినల్ రీడింగ్ అయితే వన్ ల్యాక్ తిరిగింది. కస్టమర్ దీన్ని డెబ్బై ఎనిమిది వేలు చేసి పెట్టిండు అమ్మకానికి. ఫస్ట్ ఓనర్ బండి, రెండు వేల పదిహేడు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మనం పేపర్లు మార్చుకుంటే అరవై డెబ్బై వేలు ట్యాక్స్ కట్టాలి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, ఉన్న నెంబర్ ఎగిరిపోయి ఫ్రెష్ నెంబర్ వస్తుంది. రెండు వేల పదిహేడు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. Maruti Swift Dzire L D I plus first owner diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి తీసుకుంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నేమ్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. అప్పటి వరకు మనం పేమెంట్ మొత్తం పెట్టి కొనుక్కోవాలి. ఒకవేళ మీకు ఈ బండి ఓకే అనుకుంటే నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఈ బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. మీరు తీసుకుపోతా అంటే మీకు ఢిల్లీలో ఇచ్చేస్తా, మీ బండి మీరు తీసుకుపోవచ్చు. ఎన్ఓసి తీసుకొచ్చి ఇచ్చే జిమ్మదారి నాది. కొంచెం వెనక ముందైనా ఎన్ఓసి ఇస్తా, ఇబ్బంది లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఇందులో టూ ఫోర్ సెవెన్ నెంబర్ ఉంటుంది, నాకే కాల్ చేయరి, తమ్ములకే ఎక్కువ. రెండు వేల ఇరవై ఐదు మార్చి దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఈ nine eight four nine three six four two four seven number నాదే సార్, నాకే వేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, బంపర్ ఇట్స్ పెట్టి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్ గ్యాస్ కిట్ మొత్తం ఒరిజినల్ ఉంది. గేర్ బాక్స్ అంటే ఇది మనకు కనబడది. బండి మొత్తం జెన్యూన్ ఉంది. బానట్ దాల్దో టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. వైట్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. దీని ధర ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల తొంభై వేలు. షోరూమ్ నుంచి దీనికి రెండే పవర్ విండోస్ వచ్చి సెంటర్ లాకింగ్ సిస్టమ్ వస్తుంది. కస్టమర్ వెనకాల కూడా రెండు పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. డెబ్బై ఎనిమిది వేల ఒక వంద ఇరవై రెండు జెన్యున్ కాదు, లక్ష కిలోమీటర్ తిరిగింది. Manual transmission, Sony company music system ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి, సీట్ కవర్లు వేయించుకోలేడు. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ call చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డిక్కీ ఉటావ్.
చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire V L D I plus డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మళ్ళీ మీరు లోన్ అని అడగకూడదు, ఎందుకంటే ఎన్ని సార్ ఎన్ని వీడియోలలో చెప్పినా కానీ లోన్ ఎంత ఇస్తామని అడుగుతుర్రు మన వాళ్ళు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, పాన ఎట్లా ఎక్కడ. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. టైర్లు అన్నీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ధర మూడు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి సార్. బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, ఎన్ఓసి కూడా ఇస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.